అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా ప్లాస్టిక్ సర్జరీ సేవలు అందుబాటులో ఉన్నట్లు హైదరాబాద్ సనత్ నగర్లోని ESIC ఆసుపత్రి ప్లాస్టిక్ అండ్ రీకన్స్ట్రక్టివ్ విభాగాధిపతి డాక్టర్ మణికుమారి తెలిపారు. అంతర్జాతీయ ప్లాస్టిక్ సర్జరీ దినోత్సవాన్ని పురస్కరించుకుని సనత్ నగర్ ESIC వైద్య కాలేజీలో అవగాహన సదస్సు నిర్వహించారు. నాలుగేళ్లుగా ESIC ఆసుపత్రిలో అత్యాధునిక ప్లాస్టిక్ సర్జరీ సేవలు అందుబాటులో ఉన్నట్లు వివరించారు. ESI card ఉన్నవారు ఆ సేవలను వినియోగించుకోవాలని డాక్టర్ మణికుమారి సూచించారు.
ఇక్కడ it's only 4 years old, కానీ 24/7 services, emergency services మనం ప్రొవైడ్ చేస్తున్నాము. కట్ అయిపోయిన చేతుల్ని తిరిగి అతికించే ఇన్సిడెంట్స్ కూడా నాలుగు అయినాయి. పేషెంట్స్ ఫుల్ ఫంక్షన్తో వెళ్ళిపోయారు. సో పేషెంట్స్ బయట ఎక్కడో చిన్న చిన్న హాస్పిటల్స్కి వెళ్ళి టైం వేస్ట్ చేసుకోకుండా, ఇంజరీ అయిన వెంటనే ESIC బెనిఫిషియరీస్ ఖచ్చితంగా ESICకి వస్తే వాళ్ళకి ఇంటర్నేషనల్ లెవెల్లో ఎలాంటి ట్రీట్మెంట్ జరుగుతుందో ఇక్కడ కూడా మేము అదే ట్రీట్మెంట్ ఇస్తాము. ఎందుకంటే మా దగ్గర మొత్తం ఎక్విప్మెంట్, ఇంక్లూడింగ్ ఆపరేటింగ్ మైక్రోస్కోపు, తర్వాత ఫుల్ ఏడు మంది ప్లాస్టిక్ సర్జన్స్ 24/7 సర్వీస్ టైంలో ఉన్నారు. Please come and utilize the services.